గుణింతపు గుర్తులు బేస్ చేసుకుని వర్డ్స్ ఎలా రాయాలి అనేది చూద్దాం. ఒక్కొక్క గుర్తుకి 2 2 వర్డ్స్ చొప్పున రాస్తాను. అవి ఎలా రాయాలి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ తలకట్టు, చిన్న సర్కిల్ పెట్టండి, పాకి పైన తలకట్టు, పలక. నెక్స్ట్ కలప. ఒక్కొక్క గుణింతపు గుర్తుల మీద 2 2 వర్డ్స్ రాస్తున్నాను. నెక్స్ట్ పా, పాకి దీర్ఘం ఎక్కడి నుంచి ఇవ్వాలి అనుకున్నాం? సో బాడీని కొంచెం పెద్దగా పైకి పెంచేసి ఇక్కడ నుంచి ఇవ్వాలి. పాతర. నెక్స్ట్ తాకి దీర్ఘం, తామర. గుడి ఇక్కడ సిపాయి, బాడీ పెంచేసి రాయాలి. నెక్స్ట్ లిపి. లాకి గుడి ఎక్కడి నుంచి ఇవ్వాలి అనుకున్నాం? లా లెటర్ గుడి ఇచ్చేటప్పుడు మిడిల్ జోన్లో మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలి అనుకున్నాం. లిపి. నెక్స్ట్ గాకి గుడి దీర్ఘం, గీత. నెక్స్ట్ సాకి గుడి దీర్ఘం, సీత. నెక్స్ట్ కొమ్ము, మునగ. నెక్స్ట్ తులసి, కొమ్ము. ప్రతి లెటర్ సర్కిల్ షేప్లో వస్తుందా లేదా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ కొమ్ము దీర్ఘం అన్నమాట. ఇప్పుడు కూత. నెక్స్ట్ తూనీగా దీర్ఘంతో. ఒక్కొక్క గుణింత గుర్తుల మీద 2 2 వర్డ్స్ నేర్చుకుందాం అనుకున్నాం కదా, సో ఇదన్నమాట తూనీగా. నెక్స్ట్ రుత్వం, మృగం. నెక్స్ట్ క్రూరం, రుత్వం దీర్ఘంతో క్రూరం. రుత్వం రుత్వం దీర్ఘానికి సింగిల్ వర్డ్స్ రాస్తున్నాను. నెక్స్ట్ ఏత్వం అన్నమాట, శనగ. నెక్స్ట్ తెగ, చేను.
నెక్స్ట్ తేలు. ప్రతి లెటర్ కూడా సర్కిల్ షేప్ వచ్చేలాగా రాయాలి. తేలు. నెక్స్ట్ ఐత్వం. పైరు. నెక్స్ట్ రైలు. నెక్స్ట్ పొగరు. ప్రతి లెటర్ సర్కిల్ షేప్లో వస్తుందా లేదా చెక్ చేసుకోవాలి. పొగరు. నెక్స్ట్ సొగసు. నెక్స్ట్ సోయగం. లేదా సోయా. నెక్స్ట్ పోరు. మొత్తం దీర్ఘం పోరు. నెక్స్ట్ పౌలు. ప్రతి లెటర్ కూడా సర్కిల్ షేప్ వచ్చేలాగా రాయాలి. పౌలు. నెక్స్ట్ సౌలు. సర్కిల్ షేప్ వచ్చేలాగా రాయాలి. నెక్స్ట్ హంస. నెక్స్ట్ అంతఃపురం. సో వీటిని కూడా సింగిల్ వర్డ్స్ రాస్తాను అనమాట. ఈ గుణింత గుర్తులు బేస్ చేసుకుని కూడా సింగిల్ వర్డ్స్ రాస్తాను అనమాట. ఒకసారి చూడండి, తలకట్టు నుంచి ఆ వరకు కూడా మాక్సిమం అన్ని లెటర్స్కి 2-2 వర్డ్స్ రాశాను. కొన్ని లెటర్స్ మాత్రమే సింగిల్ వర్డ్స్ రాశాను అనమాట. ఇది రాసే విధానం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గుణింతం గుర్తులు అనేవి పెద్ద పెద్దగా ఇవ్వకూడదు. ఇచ్చాము అంటే చూడడానికి అంతగా బాగుండదు. లెటర్ యొక్క బాడీని డామినేట్ చేయకూడదు. లెటర్ యొక్క బాడీని డామినేట్ చేసే విధంగా రాయకూడదు. సో ఈ గుణింతపు గుర్తులు బేస్ చేసుకుని వర్డ్స్ రాసే విధానం ఇది. ఈ వర్డ్స్ని ఇలాగే రాయాలి. సో ఇది ఈ రోజు క్లాస్. క్లాస్ పరంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఈజీగా ఎలా రాయాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.